ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు కోరినదే నీ దోసెట్లో పెడతానమ్మా, నీ కోరిక నెరవేరబోతుంది తల్లి, ఆనందంగా సంతోషంగా విను, నా మీద నమ్మకంతో ఎంకన్నబాబుని తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఎంకన్న బాబా తండ్రిని తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. తల్లి, నేను చెప్పేది ప్రతిసారి కూడా వినకుండా ఉంటున్నావు, తొందరపడి తోసేస్తున్నావు. ఈసారైనా తప్పకుండా విను తల్లి. నీకు ఎన్నోసార్లు, కనీసం 5 సార్లన్నా చెప్పుంటాను, తొందరపడి నా మాట అశ్రద్ధ చేయకు తల్లి అని. నీ కష్టాలన్నీ తీరి నువ్వు కోరింది నీ దోసెట్లో చేరవేసే ఒకరోజు వచ్చేసింది తల్లి. కాబట్టి జాగ్రత్తగా వినమ్మా. నీ కష్టాలన్నీ దూరం చేసి సంతోషం అనే పూలమాల నీ మెడలో వేయబోతున్నాను. ఆనందం అనే ఒక పూబంతిని నీ చేతిలో పెట్టబోతున్నానమ్మా. ఇక నీ కష్టాలు తీరినట్లేనమ్మా. నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో, డబ్బుకి, నీ పిల్లల సంతోషం, పిల్లల చదువులు, నీ బిడ్డల పెళ్ళిళ్ళు, ఇష్టపడే వ్యక్తి ఏదైనా సరే తప్పకుండా నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుందమ్మా. ఇన్ని రోజులు ఏమైంది బాబా? ఇన్ని రోజుల నుంచి కూడా నిన్నే కదా ప్రార్థించాను. నాకు ఎందుకు ఇన్ని రోజులు ఈ కష్టాన్ని ఇచ్చావు? ఎందుకు ఇన్ని రోజులు నా కోరిక తీర్చకుండా ఉన్నావు అనే ప్రశ్న నీలో ఉంది. చెప్తాను విను తల్లి, దేనికైనా సరే ఏదైనా సరే సరైన సమయం రావాలమ్మా. నీ సమయం వచ్చినప్పుడే ఆ కాలానికి తెలుసు. ఆ కాలం తప్పకుండా సరైన సమయం నీ దగ్గరికి తీసుకుని వస్తుంది. నీకు కావలసింది నువ్వు వద్దన్నా సరే నీ చేతిలో పెడుతుంది. నీ చేతిలో పెట్టిన ఆ క్షణం నుంచి నీకు అన్నీ కూడా మంచి కాలంగా మారుతుంది. దానికి ముందు నీకు చేర్చితే ఏం జరుగుతుందో నీకు తెలియకపోవచ్చు, కానీ నీ సాయి తండ్రికి తెలుసమ్మా, విధికి కూడా తెలుసమ్మా. అందుకే ఆలస్యం అవుతుంది తప్పితే నీకు రాకూడదు, చేరకూడదు అనేది ఏదీ లేదు.
కానీ నీ ఆరాటం అలా ఉంటుందమ్మా. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకో, ఎదురుచూపులో ఉన్న ఆనందం వచ్చేసిన తర్వాత దానికి విలువ అనేది తగ్గిపోతుంది. మనకి ఒక విషయం కావాలి, ఒక వస్తువు కావాలి అని అన్నప్పుడు మనం దానికోసం ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటాము. కానీ అది ఒక్కసారి నీ చేతిలోకి వస్తే దాని విలువ అనేది తగ్గిపోతుంది. అలా కాకుండా ఇంకొంచెం ఎదురు చూపుతో ఇంకొంచెం ఆశ పెట్టుకుని దాన్ని దక్కించుకున్నప్పుడు నువ్వు ఎంతో పవిత్రంగా జాగ్రత్తగా చూసుకుంటావు. అప్పుడే దాని విలువ అనేది నీకు తెలుస్తుంది. ఆలస్యంగా వచ్చింది నిరంతరంగా ఉంటుంది, శాశ్వత సంతోషాన్ని ఇస్తుంది అని నేను చెబుతూ ఉంటాను కదమ్మా. ఇందుకే తల్లి, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ఎత్తుపల్లాలను చూసి ఉంటావు. ఇక మీదట అంతా ఎత్తుకే, దిగటము అనేది ఉండదు. ఏదైనా సరే నిన్ను చేరే కాలం వచ్చింది అని చెప్పాను కదమ్మా. కాబట్టి నువ్వు ఇకపై పై పైకి ఎక్కుతూనే ఉంటావు. నువ్వు ఏది తాకినా సరే అది విజయవంతంగా ముగుస్తుంది. ఏది కోరుకున్నా అది నీ వద్దకు చేరుతుంది. నువ్వు ఏ మంచి పని తలపెట్టినా సరే అది అభివృద్ధి చెందుతుంది తల్లి. బిడ్డ, నీకు మంచి కాలం ఆరంభమైందమ్మా. ఎన్నో పనులు చేయాలి. సంపాదన కోసం నువ్వు ఎన్నో ఆరాటాలు పడుతూ ఉన్నావు. ఇది చేయాలా అది చేయాలా అని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు కదమ్మా. ఒకటి చేతల్లి, నీ మనసులో ఏదైతే ఉందో అది తప్పకుండా ఆరంభించు. ఎలా అవుతుందో, ఎవరు నాకు సహాయం ఉంటారో అనే ఆలోచనే నువ్వు పెట్టుకోవద్దు. ఎందువల్లంటే వ్యతిరేక ఆలోచనలు నీ ఎదుగుదలని ఆపేస్తుందమ్మా. కాబట్టి నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటావో అది ఖచ్చితంగా నువ్వు ప్రారంభించు. నీకు ఎవరు తోడుంటారు అనే దిగిలే వద్దు. ఎవరు తోడున్నా లేకపోయినా ఈ సాయి తండ్రి నీకు తోడుగా ఉంటాడమ్మా. అభివృద్ధి కోసం నువ్వు వేసే ముందు అడుగులో నీకంటే నేను ముందు అడుగు వేస్తాను. నీ అడుగుకు ముందు నా అడుగు ఉంటుంది తల్లి. నీకున్న అడ్డంకులన్నీ తొలగించి అభివృద్ధి వైపుకి దారి చూపిస్తాను తల్లి. కాబట్టి ఎవరు తోడు ఉన్నా లేకున్నా నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉంటాడు అని నేను వాగ్దానం ఇస్తున్నాను కదమ్మా. కాబట్టి నీలో సంకల్ప బలం గట్టిగా ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు. నువ్వు ఏదైతే చేయాలని ఆలోచిస్తూ ఉన్నావో దానిని తప్పకుండా మొదలుపెట్టమ్మా. ఖచ్చితంగా నువ్వు విజయవంతమవుతావు. ఏదైనా సరే ప్రయత్నం అనేదే కదా మొదటి మెట్టు. ఆ మెట్టు మీద మొదటి అడుగు పెట్టినప్పుడే నువ్వు తర్వాత మెట్టు ఎక్కగలుగుతావు. కాబట్టి నీ ప్రయత్నాన్ని ఆపవద్దు. నువ్వు తక్కువ మొత్తంతోనే పని ఆరంభించు. ఖచ్చితంగా నువ్వు లాభాల వైపు ఎలా వెళ్ళాలో క్షుణ్ణంగా పరీక్షించి లాభాల వైపు చేరుకో తల్లి. నీలోని ప్రతిభను తీయి, నీలోని ప్రతిభను రంగరించి నీ అభివృద్ధికి తోడ్పాటు చేసుకో తల్లి. ఎందువల్లంటే ఇది నీ జీవితం తల్లి, నువ్వే చూసుకోవాలి.
నీ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలో నీకు తెలిసినంతగా మరెవ్వరికీ కూడా తెలియదు. నీ జీవితాన్ని ఎలా జీవించాలి, ఎలా మలుచుకోవాలి, వృద్ధి చెందాలి అనే అవగాహన అంతా కూడా నీకే ఉంటుంది. ఇన్ని రోజులు జరిగిపోయిన దానికి, నువ్వు పడ్డ కష్టాలకి, అవమానాలకి, అలాగే నువ్వు పడ్డ బాధలకి, కన్నీటికి, నీలోని మదనకి అంతా ఏది కారణం అని నువ్వు ఆలోచిస్తూ ఉండకు. మీదట నా జీవితం బాగుంటుంది, నేను తీర్చిదిద్దుకోగలను అనే ధైర్యాన్ని నీలో పెంచుకోవాలి. నువ్వు నలుగురికి దారి చూపించేలా ఉండాలి. నీది నలుగురికి పెట్టే చేలానే ఉంచుకో తల్లి. దానికి తగ్గ ప్రయత్నం చెయ్యి, తప్పకుండా నీకు విజయం అనేది నేను కల్పిస్తానమ్మా. అర్థమైంది కదా బిడ్డ? నువ్వు ఏ పనినైతే ప్రారంభించాలి అని అనుకుంటున్నావో ఆ పనిని త్వరగా ప్రారంభించు. అది ఉద్యోగమా, వ్యాపారమా, లేదంటే చదువా, ఏదైనా సరే ప్రయత్నించి చూడు. పోతే ఏముంది, అనుభవం. గెలిస్తే విజయమే కదా తల్లి. నీ జీవితంలో నువ్వు గెలుపు వైపు అడుగు వేయాలి అనే ఆతృత నీకు ఉంది. కాబట్టి ఆ అడుగుని మొట్టమొదటగా నీ మొదటి అడుగుగా ఉంచి నేను చూపే బాటలో నడువు బిడ్డ. ఇదే నీ సాయి తండ్రి ఆశీర్వాదం. ఆచరించు తల్లి, దేనికి భయపడకు, ఎవ్వరికీ కూడా భయపడకు. నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నావో దానిని నిశ్చయంగా ఆరంభించు. విజయం నిశ్చయంగా నీ వెంటే ఉంటుంది తల్లి. దానికి మించి నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాను కదమ్మా. నీ సాయి తండ్రి నీతో ఉండగా భయమెందుకు చెప్పు తల్లి. ఆనందంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబాగారు ఆ ఏడుకొండల స్వామిని తాకిన వారి గురించి అయితే ఈరోజు చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.